ఎప్పుడూ మనం ప్లాన్ చేసినట్టుగా జరిగిపోవు. రహదారులు కష్టంగా ఉంటాయి, ఆలస్యం మనల్ని అలసటగా మారుస్తుంది. కానీ ప్రతి సవాలు ఒక కొత్త కథగా మారుతుంది. నిజమైన అడ్వెంచర్ మనకు అనుకున్నట్టు జరగని సమయంలోనే మొదలవుతుంది. ట్రెక్ అనేది కొండలెక్కడం మాత్రమే కాదు, అది మన మనసు, మన గ్రూప్ సభ్యుల భావం, మన నవ్వులు, మన ధైర్యం. ముందుకు సాగాలన్న మనసే అసలు ట్రెక్. మేము ట్రెక్కి వచ్చాం, కాని మనలోని బలాన్ని కనుగొన్నాం. తరువాతిసారి ఏ రహదారైనా మనల్ని ఆపదు, అది మనల్ని ఇంకా ఎత్తుకు తీసుకెళ్తుంది. Keep trekking, keep growing. ఆ రోజు మనం వాటర్ఫాల్స్కి వెళ్ళే మార్గం కొంచెం అనుకూలంగా లేని కారణంగా ఆలస్యమైపోయింది. కానీ మన గ్రూప్ సభ్యులు లొకేషన్కి చేరుకోగానే <laughs> ఫిర్యాదులు నవ్వులుగా మారాయి. రాళ్లపై పడుతున్న అడుగుల శబ్దంలో ఇంకో శబ్దం కలిసింది, సమీపంలో ప్రవహిస్తున్న నీటి స్వరం. ఒక మూల తిరిగినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. పచ్చని రాళ్లపై వెండి తంతుల్లా మెరుస్తున్న చిన్న చిన్న జలపాతాలు. అది పెద్ద జలపాతం కాకపోయినా మరింత అందంగా అనిపించింది. పిల్లలు చల్లని నీటిలో ఆడుతున్నారు. స్నేహితులు ఫోటోలు తీసుకుంటున్నారు. <laughs> నవ్వులు గాలిలో కలిసిపోయాయి. ఆలస్యంతో మొదలైన యాత్ర అందమైన జ్ఞాపకంగా మారింది. ఎప్పుడూ జీవితం మన కలల పెద్ద జలపాతాలకు తీసుకుపోదు, కాని దారి మధ్యలో దాగి ఉన్న చిన్న అందాలను చూపిస్తుంది. అవి మనకు చెబుతాయి, అందం ఎక్కడైనా ఉంటుంది, మనం గమనిస్తే చాలు. ఆ రోజు వాళ్ళు జలపాతాలను మాత్రమే కాదు, ఆనందం, ఆశ్చర్యం, సంతోషం కూడా కనుగొన్నారు. అడవిలో నడక ప్రారంభం. ఉదయం మబ్బులతో కొండలు కప్పబడి ఉన్నాయి. ట్రెక్కర్స్ సమూహం అడవి మార్గంలో నడక మొదలుపెట్టింది. పొడి ఆకులు అడుగుల కింద మ్రోగుతున్నాయి. సూర్యకిరణాలు చెట్ల మధ్యన జారుతున్నాయి. మొదట అందరూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నారు. <laughs> సెల్ఫీలు, కథలు, నవ్వులు. కానీ క్రమంగా అడవిలో లోతుగా వెళ్ళినప్పుడు నిశ్శబ్దం నెలకొంది. పక్షుల కిలకిలారావాలు, గాలి శబ్దం, పూల సువాసన అన్నీ కలిసి ఒక మాయాజాలంలా అనిపించాయి. వాళ్ళు ఆగి చూశారు. సిగ్నల్ లేదు, శబ్దం లేదు, తొందర లేదు. మాత్రమే మనసు కొట్టుకుంటున్న శబ్దం, గాలిలో ఊగుతున్న చెట్ల స్వరం.
ఒకరు చిరునవ్వుతో అన్నారు, బహుశా మనం అడవిని చూడడానికి రాలేదు, మనల్ని మనం కనుగొనడానికి వచ్చాం. ఆ క్షణం నుంచి ప్రతి అడుగు ప్రశాంతత వైపు తీసుకెళ్లిన అడుగుగా మారింది. జలపాతాల దారి. నీరు చల్లగా ఉంది, దారి కఠినంగా ఉంది, కానీ మేము ఆగలేదు. ప్రతి అడుగు ప్రత్యేకంగా అనిపించింది. <laughs> మేము నవ్వుకున్నాం, ఒకరినొకరు సహాయం చేసుకున్నాం, ప్రతి క్షణాన్ని ఆస్వాదించాం. <laughs> మన షూలు తడిశాయి, కాని మన హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. చల్లని నీరు మన ఉత్సాహాన్ని ఆపలేకపోయింది. మేము ప్రకృతిలో నడవడం మాత్రమే కాదు, ప్రకృతిలో భాగమయ్యాం. ఆ తరువాత వినిపించింది జలపాతం పిలుస్తున్న శబ్దం. ప్రయాణం కష్టంగా ఉన్నా ఆ క్షణం అద్భుతంగా మారింది. ప్రతి నీటి చుక్క, ప్రతి అడుగు మనల్ని ఆనందానికి దగ్గర చేసింది. ట్రెక్కింగ్ కొనసాగించండి, కనుగొనడం కొనసాగించండి. చివరి క్షణం, ఆనంద సమయం. దీర్ఘ నడక తరువాత మేము చివరికి జలపాతాల దగ్గరకు చేరుకున్నాం. పిల్లలు నీటిలో ఆడుతున్నారు. <laughs> స్నేహితులు నవ్వుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. చల్లని నీరు తాకగానే అలసట అంతా మాయమైంది. జలపాతం శబ్దం అన్ని ఆందోళనలను కడిగేసింది. మేము సంతోషంగా, స్వేచ్ఛగా, జీవంతో నిండిపోయాం. కొన్నిసార్లు సంతోషం ట్రెక్ ముగింపు వద్ద కాదు, మధ్యలో ఆగి కలిసి నవ్విన క్షణాల్లో ఉంటుంది. Keep trekking, keep smiling. ఇది నిజంగా ఒక గుర్తుండిపోయే రోజు. Sometimes the journey itself becomes the destination.